ప్రతిపక్ష నాయకులు పిల్లలతో దిగజారుడు రాజకీయాలు చేయడం తగదని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మొగుళ్లపల్లి మండలం కొర్కిశాలలోని కస్తూర్బా గాంధీ పాఠశాలలో ఫుడ్ పాయిజన్ అయ్యి కొంతమంది విద్యార్థినులు అస్వస్థకు గురికాగా వారిని చిట్యాలలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తున్నారు. కాగా విషయం తెలుసుకున్న భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు హుటాహుటిన బయలుదేరి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థినులను పరామర్శించి అనంతరం కస్తూర్బా పాఠశాలకు చేరుకుని విద్యార్థినుల ఆరోగ్య పరిస్థితి తెలుసుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ కస్తూర్బా పాఠశాలకు లక్షలాది రూపాయల నిధులు వెచ్చించి అభివృద్ధి చేయడం జరుగుతున్నదని, ఫుడ్ పాయిజన్ కు కారణమైన అధికారులు మరియు వంట మనుషులపై తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. అస్వస్థకు గురైన విద్యార్థినులకు మెరుగైన వైద్యం అందిస్తామని ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ తెలియజేశారు.
మా టీచర్స్ కి వచ్చేటప్పుడు ఇబ్బంది అవుతుంది.
ఏం కావాలి? రోడ్డు కావాలి.
మా టీచర్స్ ఎక్కడి నుంచి హన్మకొండ నుంచి వస్తున్నారు సార్.
ఓకే. ఆడు కట్టినోడు గుద్దకు పోయి గుట్టకు కట్టిండు, కానీ మీకు ఇప్పుడు రోడ్ వేయిస్తాము. మా ప్లే గ్రౌండ్, బస్సు, మీకు రోడ్డు ఇమీడియట్గా స్టార్ట్ చేపిస్తా. తల్లి చేపిస్తాను. బియ్యం మార్పిస్తామా? కుక్కలను మార్పిస్తా. ఆ కుక్కలను అందరిని మేము 6:30కు ఉంటుంది సార్. ఉంటుంది సార్. ఓకే సార్, తప్పకుండా. ఇదేంటి పూర్తి అది? ఒక్క నిమిషం నువ్వు.
నువ్వు జాగ్రత్తగా
కొత్త పురుగులు ఉన్నాయా ఇలా?
అప్పలను సార్ ఇట్లా గట్టిగా ఉండి సార్, చిన్న చాలా కాళ్ళతోటి ఇట్లా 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 ఎంతుంటుంది చూడండి సార్.
అప్పలను కూడా ఇది రోడ్డు మీద పోతున్నా అంటే మన కిచెన్లో ఊడవకుండా చేస్తే ఏమన్నా పడవచ్చు.
ఇదేంటి కూరలా ఇది?
కిచిడి కిచిడి ఇది పొద్దుటిది పొద్దుటి బాగోతుంది నిజం.
రైస్ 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 అది ఫోటో జూమ్ చేస్తే అట్లా రైస్ పెద్దగా ఉంది.
ఈ korkishala KGBV హాస్టల్లో ఉన్నాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ ఛార్జీలు పెంచాం, కాస్మెటిక్ ఛార్జీలు పెంచాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మైనర్ రిపేర్స్ అన్నీ కూడా వాటర్ ప్లాంట్తో పాటు, గీజర్తో పాటు, అదే రకంగా ప్లే గ్రౌండ్ కానీ, ఫ్లోరింగ్ కానీ, డోర్స్ కానీ, విండోస్ కానీ అన్నీ కూడా రిపేరు చేసి ఈ యొక్క హాస్టల్కు 20 లక్షల రూపాయలు రిపేర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే పిల్లలు చిన్నగా ఏదైతే ఉన్నదో ఈ కుక్కులు సరైనటువంటి మెయింటెనెన్స్ లేదని, ఆ బియ్యం చెరగటం లేదని, చిన్న చిన్న రాళ్ళు కానీ పురుగులు కానీ వస్తే ఒక చూసుకోవడం లేదు. మేము 30వ తారీఖు రోజున పురుగు వచ్చినప్పుడు చెప్పినప్పుడు మేము రిటర్న్గా విద్యార్థులందరం రాసి ఇచ్చాం ప్రిన్సిపాల్ గారికి. ప్రిన్సిపాల్ గారు కూడా రిటర్న్గా DO జిల్లా విద్యాశాఖ అధికారి కూడా తెలియజేయడం జరిగిందని చెప్పారు. విద్యాశాఖ అధికారు కనీసం వచ్చి చూడలేదు. విద్యాశాఖ అధికారితో పాటు ఇక్కడ ఉన్నటువంటి వంట మనుషులు, కుక్కులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నిర్లక్ష్యం కూడా ఉంది. ఆ నిర్లక్ష్యం వలన చిన్నగా ఇదంతా కూడా జరిగింది. మరి హాస్పిటల్లో కూడా అడ్మిట్ అయిన విద్యార్థులు కూడా ఇప్పుడు డిశ్చార్జ్ అవుతున్నారు. అందరూ కూడా సేఫ్గా ఉన్నారు. దీన్ని రాజకీయం చేయవలసినటువంటి అవసరం లేదు. మరి ప్రతిపక్షాలు కావాలని దురుద్దేశంతో ఈ యొక్క పిల్లల మీద రాజకీయాలు చేయడం దిగజారుడు తనానికి అది నిదర్శనం. ఇది మంచి పద్ధతి కాదు. మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత విద్యకు ప్రాధాన్యతనిస్తూ, ముఖ్యంగా స్పెషల్గా మానిటరింగ్ చేస్తూ, ఈరోజు మరి రేవంత్ రెడ్డి గారు ప్రిన్సిపల్ సెక్రటరీతో పాటు జిల్లా కలెక్టర్కు తగు ఆదేశాలు ఇచ్చి, మీరు హాస్టళ్ళు విజిట్ చేయండి, భోజనాలు చేయండి, మీరు హాస్టల్లో తక్షణమే మరి సమస్యలు ఏమున్నా కూడా సమ్మర్ హాలిడేస్లలో రిపేర్స్ కూడా చేసి అన్ని రకాలుగా ఈరోజు మరి హాస్టల్స్ను మొదటి ప్రాధాన్యతగా విద్యకు ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగానే 11,000 మందిని ప్రైమరీ స్కూళ్ళల్లో, హై స్కూళ్ళల్లో ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్లను కూడా నియామకం చేయడం జరిగింది. ఇక్కడ కూడా ఎలాంటి లోపం లేకుండా చిన్న చిన్న సమస్యలు, ఈరోజు ప్లే గ్రౌండ్ ఇంకా మంచిగా కావాలని, మాకు వాటర్ వస్తలేదని చెప్పారు. మరి ఇవన్నీ కూడా చేస్తాం. బియ్యాన్ని కూడా మేము అన్ని పరిశీలించినాం, ఎలాంటి పురుగులు కూడా లేవు. ఏదైతే ఈ యొక్క కుక్కు నిర్లక్ష్యం వలన ఇదంతా జరిగింది, అవి తప్పకుండా సరిచేసి మనము ఈరోజు డాక్టర్ కూడా ఉన్నారు, ఏఎన్ఎం ఉన్నారు, మా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ, అదేవిధంగా లోకల్ బాడీ కలెక్టర్, ఎంఆర్ఓ, ఎంపీడీఓలు అందరూ, DM&HO కూడా ఉన్నారు. ఇవన్నీ కూడా తక్షణమే మేము కూడా ఇవాళ మధ్యాహ్నము ఏదైతే సోషల్ వెల్ఫేర్ చిట్యాల హాస్టల్లో కూడా భోజనం చేయడం జరిగింది. చాలా చక్కగా మన ఇల్లు శుభ్రం, ఇల్లు ఎట్లయితే శుభ్రం ఉంటుందో అంతకంటే రెట్టింపుగా పరిశుభ్రతతో ప్రిన్సిపాల్స్ కానీ అదే స్టాఫ్ కూడా మెయింటైన్ చేయడం జరుగుతున్నది. వాళ్లకు మంచి విద్యార్థులను కుటుంబ సభ్యులుగా కూడా చూసుకోవడం జరుగుతుంది. ఎలాంటి లోపాలు లేవు. ఈ రాజకీయ దురుద్దేశాలు, రాజకీయంగా రెచ్చగొట్టేటువంటి విధానాలు ఏదైతే ఉన్నదో ఇది మంచి విధానం కాదు. దీని ఏమైనా లోటుపాట్లు ఉంటే తప్పులు జరిగినటువంటి వ్యక్తుల మీద చట్టపరమైన చర్య తీసుకుంటాం. దాని ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు. అది DO కావచ్చు, కుక్కులు కావచ్చు, లేకపోతే ఎవరి లోపం ఉన్నా కూడా వాళ్ళ మీద చట్టపరమైన చర్య తీసుకుంటాం. ఇలాంటి పునరావృతం కాకుండా ఈ ప్రభుత్వం మేము చూసుకోవడం జరుగుతుంది.